వశిష్ఠుడు లేచి చెప్పాడు, యువతల వైపు ఇక్ష్వాకు వంశం ఎంత గొప్పదో తెలుసా, ఎంతమంది మహాపురుషులు ఆవిర్భవించారో తెలుసా జనక మహారాజా. అసలు ఈ ప్రపంచమంతా ఒకప్పుడు అవ్యక్తమై ఉండేది. అవ్యక్తము అంటే సృష్టి ఏర్పడలేదు. అవ్యక్తమైనటువంటి ఈ సృష్టిలో మొట్టమొదట చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చాడు. అవ్యక్తము బ్రహ్మ, బ్రహ్మగారికి మరీచి, మరీచికి కశ్యపుడు, కశ్యపునికి సూర్యుడు, సూర్యునికి మనువు, మనువుకి ఇక్ష్వాకువు, ఇక్ష్వాకువుకి కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి బాణుడు, బాణునికి అనరణ్యుడు, అనరణ్యునికి పృథువు, పృథువుకి త్రిశంకువు, త్రిశంకువుకి దుందుమారుడు అన్న కొడుకు. ఆ దుందుమారుణ్ణే యువనాశ్వుడు అని పిలుస్తారు. దుందుమారుడు లేక యువనాశ్వుడు, ఆయనకి మాంధాత, మాంధాతకి సుసంధి, సుసంధికి ఇద్దరు కొడుకులు ధ్రువసంధి, ప్రసేనజిత్. అందులో ధ్రువసంధికి భరతుడు, భరతునికి అసితుడు, అసితునికి సగరుడు, సగరునికి అసమంజసుడు, అసమంజసునికి అంశుమంతుడు, అంశుమంతునికి దిలీపుడు, దిలీపునికి భగీరథుడు, భగీరథునికి కకుత్సుడు, కకుత్సునికి రఘువు, రఘువుకి ప్రవృద్ధుడు, ప్రవృద్ధునికి శంఖనుడు, శంఖనుడికి సుదర్శనుడు, సుదర్శనుడికి అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడికి శీఘ్రకుడు, శీఘ్రకుడికి మరువు, మరువుకి ప్రశుశ్రుకుడు, ప్రశుశ్రుకునికి అంబరీషుడు, అంబరీషుడికి నహుషుడు, నహుషుడికి యయాతి, యయాతికి నాభాగుడు, నాభాగునికి అజుడు, అజుడికి దశరథుడు, దశరథునికి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. ఇది ఇక్ష్వాకు వంశం. ఈ ఇక్ష్వాకు వంశంలో ఇంతమంది మహాపురుషులు ఆవిర్భవించారు. అటువంటి దశరథ మహారాజు గారు సంతానం లేక అశ్వమేధయాగం చేసి పుత్రకామేష్టి చేస్తే వచ్చినటువంటి కుమారులు. అందులో పెద్దవాడైనటువంటి రామచంద్రమూర్తికి నీ కుమార్తె అయినటువంటి సీతమ్మనిచ్చి వివాహం చేయడానికి నీకేమైనా అభ్యంతరం ఉందా? ఇప్పుడు ఆలోచించి చెప్పు. వెంటనే జనక మహారాజు గారు అన్నాడు, మీరొక మంచి సంప్రదాయాన్ని పాటించారు, మీ వంశం గురించి పెద్దవారైన వశిష్ఠుడి చేత చెప్పించారు. మరి నేను కూడా నా వంశం చెప్పాలి కదా, చెప్పిన తరువాత దశరథుడికి నచ్చాలి కదా. అవతల వైపు వశిష్ఠుడు మాట్లాడాడు తప్ప దశరథుడు మాట్లాడలేదుగా. అంత నిష్పక్షపాతంగా అంత పెద్దరికంగా ప్రవర్తించాడుగా, నేను కూడా అలా ప్రవర్తించాలి కదా, అంతర్లీనం. కాబట్టి శతానందుల వారు గౌతమ మహర్షి యొక్క కొడుకు, ఆయన యువతల వైపు పౌరోహిత్యం. అందుకని శతానందుల వారిని పిలిచి మా వంశాన్ని వివరించమన్నాడు. శతానందుల వారు జనకుడి యొక్క వంశాన్ని చెప్పాడు. వాళ్ళ వంశంలో మొట్టమొదటి చక్రవర్తి నిమి. ఆ నిమికి మిధి, మిధికి ఉదావసు, ఉదావసుకి నందివర్ధనుడు, నందివర్ధనుడికి సుకేతు, ఆ సుకేతువుకి దేవరాతుడు ఆరవవాడు. ఆ దేవరాతుని సమయంలోనే శివధనస్సుని తీసుకొచ్చి పరమశివుడు న్యాసంగా ఉంచాడు. కాబట్టి దేవరాతుడు. ఆ దేవరాతునికి బృహద్రథుడు, బృహద్రథుని యొక్క కుమారుడు మహావీరుడు, మహావీరుని యొక్క కుమారుడు సుధృతి, ఆ సుధృతి యొక్క కొడుకు దుష్టకేతువు, ఆ దుష్టకేతువు యొక్క కుమారుడు హర్యశ్వుడు, హర్యశ్వుని యొక్క కొడుకు మరువు, మరువు యొక్క కొడుకు ప్రతీంధకుడు, ప్రతీంధకుని యొక్క కొడుకు కీర్తిరథుడు, కీర్తిరథుని యొక్క కుమారుడు దేవమీఢుడు, దేవమీఢుని కుమారుడు విభుధుడు, విభుధుని యొక్క కుమారుడు మహీధ్రకుడు, మహీధ్రకుని యొక్క కుమారుడు కీర్తిరాతుడు, కీర్తిరాతుని యొక్క కుమారుడు మహారోముడు, మహారోముని కుమారుడు స్వర్ణరోముడు, స్వర్ణరోముని కుమారుడు హ్రస్వరోముడు, హ్రస్వరోమునికి ఇద్దరు కుమారులు. పెద్దవాళ్ళను నేను జనక మహారాజును, అడిగో నా తమ్ముడు కుశధ్వజుడు. నాకిద్దరు కుమార్తెలు, పెద్ద పిల్ల సీతమ్మ, రెండవ పిల్ల ఊర్మిళ. ఆయనకి ఇద్దరు కుమార్తెలు. ఆయన కుమార్తెలలో పెద్ద పిల్ల మాండవి, రెండవ పిల్ల శృతకీర్తి. మీరు నన్ను పిల్లని అడిగారు, నేను తప్పకుండా ఇస్తాను. త్రిదదామి న సంశయః. మూడు మాటలు చెప్తున్నాను, మూడు మాటలు ఏదైనా చెప్తే సత్యం. మూడు మాటలు చెప్తున్నాను. సీతాం రామాయ భద్రం తే ఊర్మిళాం లక్ష్మణాయ చ. సీతమ్మని రాముడికిచ్చి పెళ్లి చేస్తాను, ఊర్మిళని లక్ష్మణస్వామికిచ్చి పెళ్లి చేస్తాను. మూడు మాటలు చెప్తున్నాను కాబట్టి సత్యం, కాబట్టి వివాహం అంగీకరించినట్లేనా? దశరథ మహారాజు గారు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు పరమ సంతోషం పొందారు. వెంటనే విశ్వామిత్రుడు లేచి ఒక మాట అన్నాడు. భరతస్య కుమారస్య శత్రుఘ్నస్య చ ధీమతః వరయామస్తుతే రాజన్ తయోరర్థే మహాత్మనోః. రామలక్ష్మణులిద్దరికీ నీ కుమార్తెలనిచ్చి పెళ్లి చేస్తున్నావు. నీ తమ్ముడు కదా కుశధ్వజుడు, ఆయనకిద్దరు కుమార్తెలు ఉన్నారు కదా, ఇటు దశరథుడికి ఇంకో ఇద్దరు కుమారులు ఉన్నారుగా భరత శత్రుఘ్నులు. నీ తమ్ముడి కుమార్తెల మీద అధికారం అన్నగారిగా నీదేగా, కాబట్టి ఆ పిల్లలిద్దరినీ భరత శత్రుఘ్నులకిచ్చి వివాహం చెయ్యి. నలుగురు కుమారుడికి నలుగురు అక్క చెల్లెళ్ళు భార్యలు అవుతారు, సంతోషంగా ఉంటారు. ఏం అభ్యంతరమా జనక మహారాజా అని అడిగాడు. కుశధ్వజుడి వంక ఒక్కసారి చూసి ప్రమాణం చేశాడు, ఆ పిల్లలిద్దరినీ కూడా భరత శత్రుఘ్నులకిచ్చి వివాహం చేస్తానని. ఎప్పుడు చెయ్యాలి? ఉన్నవాళ్ళు ఎవరు సామాన్యుల? వాళ్ళందరూ ఒక రోజు రాత్రి పడుకున్నారు మహానుభావులు కలిసి. ఏం మాట్లాడుకుంటారు? వాళ్ళు ఏం మాట్లాడుకోక్కర్లేదు, వాళ్ళు మౌనం చాలు మాట్లాడుకోవడానికి. కాబట్టి వెంటనే ముహూర్తాన్ని నిశ్చయం చేశారు. ఉత్తర ఫల్గుణీ నక్షత్రానికి భగుడు అధిదేవత, సంతాన ప్రదాత. కాబట్టి ఉత్తర ఫల్గుణీ నక్షత్రంలో రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకి నలుగురికి కూడా వివాహం అన్నారు. ఆ వివాహ కార్యక్రమాన్ని ప్రారంభం చేసే ముందు స్నాతకోత్సవంలో ఒక్కొక్క పిల్లవాడి పేరు మీద 1,00,000 గోవుల్ని బంగారు కొమ్ములు అలంకరించి పాలు పితకడానికి పాత్రలతో సహా 4 లక్షల ఆవులను దూడలను దానం చేశాడు దశరథ మహారాజు గారు.